అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు ఈ రాశి వారికి చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీరు అనేక రంగాల్లో శుభ ఫలితాలు పొందుతారు. మీ వ్యక్తిగత విషయాల్లో ఏదైనా సమస్య ఉంటే దానిలో కూడా మీకు అనుకూలంగా నిర్ణయం రావచ్చు. సామాజిక రంగాల్లో పనిచేసేవారు జాగ్రత్తగా ఉండాలి. మీరు తొందరపడి మీ పిల్లల కెరియర్కు సంబంధించిన ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది సమస్యలను కలిగిస్తుంది. మీరు కొన్ని వ్యాపార విషయాలపై కూడా దృష్టి పెట్టాలి. మీ తల్లి వైపు నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశాలున్నాయి. ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. ఆహారపు అలవాట్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు రావచ్చు. పాత స్నేహితుల సహకారంతో ఉద్యోగ అవకాశాలు పొందుతారు. మీ ఇష్టానికి విరుద్ధంగా మీపై పని ఒత్తిడి పడుతుంది. మాట్లాడేటప్పుడు జాగ్రత్త. సహోద్యోగుల నుంచి ఇబ్బందులు ఎదురవ్వచ్చు. తప్పుల నుంచి పాఠాలు నేర్చుకోండి. సంఘంలో పేరు కలిగిన వ్యక్తి పరిచయాలు విస్తృతమవుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలించి నూతన అవకాశాలు లభిస్తాయి. విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త వహించాలి. సన్నిహితులతో అకారణ విభేదాలు తప్పవు. ఆదాయానికి ఏమాత్రం లోటుండదు. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగంలో కొద్దిపాటి సమస్యలు ఉన్నప్పటికీ తేలికగా అధిగమిస్తారు. కుటుంబ వ్యవహారాల్లో చికాకులు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ముందుకు సాగుతాయి. ఊహించని విధంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆస్తి సమస్య దాదాపు పరిష్కారం అవుతుంది. కొందరు ఇష్టమైన బంధువులతో విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. పిల్లలు పురోగతి చెందుతారు. కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య 1. ఈరోజు అదృష్ట రంగు గోధుమ రంగు. ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.